ఏయ్, ఇక్కడ నేనే కింగ్, నేను పెట్టినవే రూల్స్.
నిప్పురా! తాకరా! సాధ్యమా? నిప్పురా తాకరా చూద్దాం, తాకితే మసే కదా మొత్తం. దురాత్ముల దురాగతం నిత్యం పెరిగితే విరగడం సాధ్యం. జగానికే తలొంచని తుఫాన్ని, జనానికై జనించిన నేస్తాన్ని, విధినే గెలవడ ఈ సూలి, యశస్సునే వరించడు కావాలి.
హలో మిస్, నువ్వేనా ఆ లేడీ డాక్టర్ పిల్లవే?
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
హాస్పిటల్లో కట్టు కుట్ల గురించి చూసుకోక ఇలా కేసులు కోట్ల గురించి నీకెందుకే?
Mister, mind your own business.
చూడు డాక్టర్ అమ్మా, నాకు ఇంగ్లీషు రాదు, అది నాకు నచ్చదు. కానీ నువ్వు మాట్లాడిన మాటకి అర్థం మాత్రం అర్థమైంది. నా పని అంటే నాకు తెలుసు, నీ పని అంటే నువ్వు చూసుకోక ఎవరు ఎలా పోతే నీకంటే అంత దురద.
ఇంతకీ నువ్వెవరు?
అర్థం కాలేదా? The great, the great Phanindra Bhupathi ముద్దల తమ్ముణ్ణి, నీలాంటి మగవులు మానాన్ని తీసే మగాడిని.
నువ్వు మగాడివి, అదేదో చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ అంత గొప్పగా చెప్తున్నావు.
ఆ పవన్ కళ్యాణ్ రియల్ హీరో అయితే నేను నీ రౌడీ హీరోని.
నువ్వెవరైతే నాకెందుకు, మర్యాద ఎక్కడి నుండి వెళ్ళు.
మర్యాదగానే వెళ్తానే, కానీ నీకు లైఫ్ ఉండాలంటే స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్ వెనక్కి తీసుకో, లేదంటే
ఎంతో మంది ప్రాణాలు పోయాయి, ఇంకా 25 మంది ప్రాణ పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడతాయి, పిల్లలు అనాథలవుతారు. అలా జరగడానికి వీలేదు. ఏ ఒక్కరిని వదిలిపెట్టేదే లేదు.
చూడు డాక్టర్ అమ్మా, సిగరెట్ ప్యాకెట్ల మీద పొగ త్రాగకు, ఆరోగ్యానికి హానికరం, తాగితే క్యాన్సర్ వస్తుందంటే వింటారా? వినరు, తాగుతారు, అట్టాగే పోతారు. అయినా వాళ్ళు ఎలా పోతే నీకేంటే అంత దురద?
కల్తీ మద్యం తయారు చేసే ఏ ఒక్కరిని వదలను. వాళ్ళందరికీ ఖచ్చితంగా ఉరిశిక్ష పడేలా చేస్తాను.
నేను మంచిగా చెబుతా, బుద్ధిగా వింటే బాగుంటుంది, లేదంటే నీ శీలాన్ని చిత్తడి చేసి నీ మానాన్ని మర్డర్ చేసి నిన్ను పైకి పంపిస్తా.
ఛీ, సిగ్గుగా లేదు ఒక ఆడపిల్లతో ఇలా మాట్లాడడానికి? మర్యాదగా ఇక్కడ నుండి లేకుంటేనా?
లేకుంటే ఏం చేస్తావే? పోలీసులు ఫోన్ చేస్తావా? వాళ్ళు నన్నేం పీకలేరు, ఎందుకంటే వాళ్ళు మా పెంపుడు కుక్కలు. నువ్వు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావని మా అన్నకి ఆ డీజీపీనే ఫోన్ చేసి చెప్పాడు తెలుసా?
ఛీ దుర్మార్గుడా, ఇక్కడ నుండి వెళ్ళు.
నీలాంటి అందగత్తెలతో హాకీ ఆడుకున్నవాడిని లేడీ కునపలాంటి నీ యవ్వనంతో ఆట ఆడుకుంటాను రావే.
వద్దు, నీకు దండం పెడతాను, నన్నేం చేయొద్దు.
ఏమి చేయకపోతే నీ మగాన్ని ఎలా అవుతాను రావే. ఎవడ్రా నువ్వు పైకి పోవడానికి పర్మిషన్ వెతుకుంటూ వచ్చావు?
పైకి పోవడం కాదురా, నీలాంటి పాపాత్ములని పైకి పంపడానికి వచ్చిన మొనగాన్ని.
అంత మొగాడివా?
కత్తిలో ఉండే పదును, బాంబులో ఉండే పవర్, గన్నులో ఉన్న బుల్లెట్స్ అన్ని కలగలిపి కట్టున్న ధీరుడేరా ధీరానిది.
ఏయ్, నా గురించి తెలిసిన వాడెవరు నాపై చేయవేయలేదు, మన్న గురించి తెలిసిన వాడెవరు మాపై తలపడడానికి ఈ దరిదాపుల్లోనే ఎవరికి లేదు. అలాంటిది మాపై తలపడడానికి నీకెన్ని గుండెలరా?
నీపై తలపడానికి ఎన్ని గుండెలు కావాలరా? గుండెల నిండా దమ్ము ధైర్యం ఉన్నా ఈ రణధీర్ చాలడా?
నీ అంతిమ గడియలు ముగియ ముందే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే నీ పంచ ప్రాణాలు పంచభూతాల్లో కలిపేస్తా.
నా కంట్లో కన్నీటి బొట్టు చాలురా నీ ఒంట్లో ప్రాణం లేకుండా చేయడానికి.
నీలాంటి ఎంతో మంది వీరుల్ని బెజవాడ బెంచి సర్కిల్లో పిచ్చెత్తేలా చేశా. అలాంటిది ఈ రఘుతో పెట్టుకుంటే పోస్ట్ మార్టానికి నీ పార్ట్స్ కూడా పనిచేయకుండా చేస్తా.
నువ్వు ఎంతమందిని చూసుంటావు కానీ నా అలాంటి గట్సున్నవాడిని ఎప్పుడు చూసుండవురా.
నా గడ్డొస్తే ఆయుష్ తీయడంలో ఆరి తేడిన వాడిని, ప్రాణాలు కావాలంటే పారిపో, దీన్ని మాత్రం వదలను.
నా ప్రాణాన్ని వదులుతాను కానీ నా ప్రాణాన్ని ప్రాణమైన శాంతి జోలికి వస్తే చంపేస్తా.
ఓ అదా సంగతి, అంటే నీకు ఇది అదన్నమాట. ఇంకా నా మాట ఏం వింటావు లేరా?
మరొక మాట తప్పుగా మాట్లాడితే నాలుగు కోస్తా నా కొడక.
అయితే కాసుకో, నిన్ను చంపి దీని శీలంతో చెడు కూడా ఆడతా.
చెడు కూడా అట్లు స్టేట్ ఫస్ట్ రా. నీలాంటి చండశాసుల్ని ఒంటి చేత చంపగల సమర్థుణ్ణి.
రే, నీ ఫోటోకి ఫ్రేమ్ రెడీ చేయించుకో. ఈ రఘుతో పెట్టుకున్న వాడిని పైకి పంపడమే కానీ ప్రాణాలతో వదిలినట్టు చరిత్ర లేదు. నాపై చేయి వేసి నిన్ను వదలరా, వదలను.
పోరా పో, పోరంబోకు. నీలాంటి బేవచకాల బెదిరింపులకు బెదిరిపోయే పిరికే గుండె కాదురా నాది.
రణధీర్, నీకేం కాలేదు కదా?
నాకు తోడుగా నువ్వు, పైన దేవుడు ఉండగా ఎంతమంది వచ్చినా నాకేమీ కాదు శాంతి.
రణధీర్, ఈ రోజు నువ్వే కానీ సమయానికి రాకపోయి ఉంటే.
శాంతి, నీకు నేనుండగా ఎవరు ఏం చేయలేరు.
రణధీర్, గాంధీ గారు ఆనాడు అర్ధరాత్రి నడి రోడ్డు మీద ఆడది నడిచిన రోజు నిజమైన స్వతంత్రం అన్నారు. కానీ ఈనాడు పట్టపగలే ఆడది నడి రోడ్డు మీద నడవలేకపోతుంది.
చూడు శాంతి, అలాంటి కామపిశాచుల్ని నడి రోడ్లు ఎన్కౌంటర్ చేసే చట్టం పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. అప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉండవు. ఇంతకీ వాళ్ళు ఎవరు శాంతి? నీ మీద ఎందుకు అటాక్ చేశారు?
నేను ట్రైనింగ్ తీసుకుంటున్న కాలేజీలో మద్యం కల్తీ చేశారు. ఎంతో మంది ప్రాణాలు పోయాయి. ఇంకా 25 మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు.
అవునా? ఇప్పుడు ఎలా ఉంది శాంతి వాళ్ళకి?
పర్లేదు రణధీర్, ఇలా కల్తీ మద్యం తాగి ఆంధ్రాలో ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి వాళ్ళని ఏ ఒక్కరిని వదలకూడదు రణధీర్.
అవును శాంతి, అవును. ఒక చోట తాగిన మత్తులో కన్న తల్లిపై కన్నేశాడు ఓ కామందుడు, మరో చోట కన్న కూతురిపై కన్నేశాడు మరో కామందుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో నేరాలు ఘోరాలు మన భావితరాన్ని మార్చేవి. పౌరులని చెప్పిన నెహ్రూ గారి మాటలు నేలపాలవుతున్నాయి. సరదాల కోసం, చెడు స్నేహాల కోసం చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ముందుకు బానిసలు అవుతున్నారు.
దీన్ని మార్చడానికి ఎవరు రారా? ఎవరు లేరా?
శాంతి, ఎవరో రావాలి మార్చాలనుకుంటే కుదరదు శాంతి. ప్రతి ఒక్కరూ పుట్టిన నేల కోసం, పెంచిన తల్లిదండ్రుల కోసం, మన భారాన్ని మోసే భరతమాత కోసం మారాలి. మారి కణకణ కలుతున్న నిప్పు కణాలై ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్న బడా నాయకుల నుంచి కిరాయి గుండెల దాకా రావణ దహనం చేయాలి. అప్పుడే అప్పుడే సిగ్గుతో తలదించుకున్న మన పుడమ తల్లి గర్వంగా గర్వపడుతుంది.
అవును రణధీర్, సమాజంలో జరిగే అన్యాయాలు ప్రతి ఒక్కరు కళ్ళుండి కూడా చూస్తూ మనకెందుకులే అనుకోబట్టే స్టేట్ రౌడీలు కాస్త వీధి రౌడీలు కాస్త స్టేట్ రౌడీలుగా మారుతున్నారు.
చూడు శాంతి, అలాంటి గుండె నా కొడుకులకు గుణపాఠం నేర్పడానికి నేను ఐపీఎస్ అవుతుంది. జాయినింగ్ ఆర్డర్ వచ్చిన వెంటనే ఏపీలో గుండె అనేవాడు, రౌడీ అనేవాడు బతకాలంటే భయపడేలా చేస్తా.
రణధీర్, ఇంకా ఎంతకాలం పడుతుంది నీ ట్రైనింగ్ పూర్తవడానికి?
ఇంకో 10 డేస్లో అయిపోతుంది శాంతి.
అబ్బో, అయితే సార్ ఐపీఎస్ అన్నమాట.
ఇంతకీ అమ్మాయి గారు ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నారు.
అబ్బా ఓ రణధీర్, నువ్వెప్పుడు ఇంతే, ఇలా సీరియస్ మ్యాటర్ మాట్లాడుతుంటే మధ్యలో సరసాలు ఆడుతుంటావు.
సరసాలైన విరహాలైనా నీతోనే కదా శాంతి.
రణధీర్, నాదొక కోరిక రణధీర్, ఈ కూచిపూడిలో హాస్పిటల్ కట్టించి ఉచిత వైద్యం అందించాలని నా కోరిక.
నన్ను పెళ్లి చేసుకుంటే ఇద్దరు పిల్లకి తల్లి అవుతావు. అప్పుడు ఎంచక్క నా సేవ చేసుకోవచ్చు శాంతి.
అబ్బో, ఆ అబ్బాయి గారికి పెళ్లి మీద గాలి మళ్ళీనట్టుంది.
మరి ఎలా ఉండమంటావు శాంతి? రాత్రి అయితే అసలు నిద్ర పట్టడం లేదు తెలుసా?
అవునా? అయితే ఎంచక్క ఒక దుప్పటి కప్పుకొని తల కింద దిండు పెట్టుకొని చక్కగా నిద్రపో, అదే నిద్ర పడుతుంది.
నిద్ర పట్టడం లేదంటే అందుకు కాదు శాంతి, మన పెళ్ళైనట్టు ఇద్దరు పిల్లలను పుట్టినట్టు రాత్రి అంతా ఒకటే కల.
అబ్బో, అంతదాకా వెళ్ళిందా?
అయ్యబ్బ నీ వాళ్ళు కళ్ళు, రోడ్డు పిస్తోలు గుళ్ళు,
హోయమ్మ నీ ఉడుకు వళ్ళు తడితే నా గుండె జల్లు.
అరపప్ప సిరిచెప్ప కొంగెట్టి కట్టై మాక.
ఓరయ్యో బావయ్యో ముద్దెట్టి కొట్టే మాక.
అరే బుల్లో పులిపించుకోనా, జిల్లో జిల్లో మురిపించుకోనా.
అబ్బ నీ ఉడుకు వళ్ళు తడితే నా గుండె జల్లు. హొయ్ దోరగుంది పండు అరయమ్మ యమ్మ యమ్మ, సయ్యన్నదోయి దిండు అరయమ్మ యమ్మ యమ్మ, మెత్తగా మత్తుగా హత్తుకోరయ్యో హొయ్ రామా హొయ్ రామా హొయ్ రామా హొయ్ రామా.
ఆకు మీద ఒట్టు అరయమ్మ యమ్మ యమ్మ, లోలాకు మీద ఒట్టు అరయమ్మ యమ్మ యమ్మ, వద్దని అరిచిన వదలని బుల్లో రమ్మ రమ్మ.
హొయ్ రామా హొయ్ రామా. దుడుకు దుడుకు పనులు గురు చెయ్యొద్దంట, పడుచు పడుచు సొగసు కడి దాటొద్దంట.
ఉడుకు ఉడుకు వయసు ఎలాగేనమ్మో, మొదలు పెడితే చిలక సరే అంటాదమ్మో.
ఇలా ముంచేస్తే ఏం చేయను అయ్యో అయ్యో.
ఉయ్యబ్బ ఇవాళ కళ్ళు జోడు పిస్తోలు గుళ్ళు. హొయ్ మల్లె పూల కాలం అరయమ్మ యమ్మ యమ్మ, చెయ్యాల ప్రేమయాగం అరయమ్మ యమ్మ యమ్మ, ముద్దుగా ముగ్గులో దిల్చనా బొమ్మ హైరమ్మ హైరమ్మ.
కొంటె కంటి నీగ అరయమ్మ యమ్మ యమ్మ, ముత్తాకు పుట్టె ప్రేమ అరయమ్మ యమ్మ యమ్మ, పిచ్చిగా వెచ్చగా రెచ్చిపో బాబు. హైరమా, హైరమా, హైరామా, హైరామా.
చురుకు చురుకు మెరుపు రథం లాగించనా, చిలిపి చిలిపి మదన జపం సాగించనా.
మెరుపు తగిలి మదన చెడి నంటామయ్యో, బలపు తలుపు తెరిచి సరే అంటామయ్యో.
సరే అన్నాక సైలెన్స్ గుమ్మ గుమ్మ.
అరే యబ్బ నీ వేడి ఒళ్ళు తడిచి నా గుండె జల్లు.
ఆహా, అయ్యప్ప నీ గాలు కళ్ళు చోటు పిస్తోలు గుళ్ళు.
వినమన్నా వినడంటావు ఎట్టాగ చచ్చేదంట.
కౌగిట్లో వచ్చాక కాదంటే భలే కంట.
వామ్మో, యమాలెచ్చినాడే, వాయో, ఒళ్ళు తుచ్చినాడే.
ఒయ్యప్ప నీ బాలు కళ్ళు చోటు పిస్తోలు గుళ్ళు. అయ్యప్ప.